ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి రైతు బంధుపై ఊహించని సంచలన ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, రైతులకు, తెలంగాణ రైతులకు షాక్. రైతు బంధుపై ఆందోళన వద్దు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు ఇవ్వమని సీఎం రేవంత్ బిగ్ షాక్ అయితే ఇచ్చారు. వారసత్వాన్ని తలపై రుద్దాలని చూసినప్పుడు తెలంగాణ సమాజం ఏకమైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అన్నారు. వారసత్వ రాజకీయాలు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇచ్చారని తెలిపారు. కేసీఆర్ కుటుంబాన్ని ప్రజలు అధికారం నుంచి దించారని ఆయన నిజం నకళ్లు కేసీఆర్ చూపించారని విమర్శించారు. హైదరాబాద్ లో మీట్ the press కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు అయితే వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ నమ్మకం లేదని రేవంత్ రెడ్డి అన్నారు. ఏనాడు ప్రజలు స్వేచ్ఛను కేసీఆర్ గౌరవించలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి వంద రోజులు పూర్తయ్యాయన్న ఆయన ధర్నాచౌక్లో నిరసనలు అనుమతులు ఇచ్చామని తెలిపారు. తెలంగాణలో మొత్తానికి ఇప్పటికే తొంభై మూడు శాతం అయితే రైతు బంధు అయితే కంప్లీట్ కావడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక మరోటి కీలకంగా చెప్పకనే చెప్పేసింది, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు గతంలో ఉన్నది ఏదైతే ఉందో అదే స్టాండ్ అయితే తీసుకుంది. ఎంతమందికి కట్ చేయాలనే విధంగానే రైతు బంధు సంబంధించి అయితే చూస్తుందన్నమాట. సో ఎన్నికల నేపథ్యంలో ఇక బడా నేతలు దూరం అవుతున్నారనే కారణం కూడా మొత్తానికి లేకుండా రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా, ఇది ఏ మేరకు కాంగ్రెస్ ఓటు బ్యాంకుగా మారబోతుందంటూ రాజకీయంగా కూడా చర్చ నడుస్తుంది.